జవహర్ నగర్లో గంజాయి ఆగడాలు చాలా జరుగుతున్నాయి. కానీ ప్రజలు చాలామంది సఫర్ అవుతారు, కానీ అది ఇప్పటివరకు బయటికి జరగలేదు. ఇక్కడ అంబేద్కర్ నగర్లో ఆల్రెడీ 3 మంత్స్ కూడా ఒకసారి గంజాయి వల్ల ఒక ఇద్దరు సఫర్ అయితే దాని గురించి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏం చేసిరంటే అరెస్ట్ చేసి మళ్ళీ ఒక పావు గంటలో రిలీజ్ చేసిరు వాళ్ళని. వాళ్ళు మళ్ళీ చాకులు తీసుకొని వచ్చి మళ్ళా సంపుతామని బెదిరించారు. కానీ ఏంటంటే గంజాయి వల్ల చాలా ఈసారి కొంచెం పెద్ద అయింది. మళ్ళీ ఒక అబ్బాయి ఇప్పుడు కోమా స్థితిలో ఉండు నిన్న జరిగిన సంఘటన వల్ల. ఆ సంఘటనకు ఇప్పుడు కొంతమంది అంబేద్కర్ నగర్ గ్రామ ప్రజలు రియాక్ట్ అయ్యి అతనికి చేదోడు వాదోడు ఉండాలని ముందుకొచ్చిర్రు. కానీ దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం పరిశీలన చేసి దీన్ని పరిష్కరించాలి. ఎందుకంటే గంజాయి అనేది ఒక గ్రామంలో కాదు, మన రాష్ట్రం మొత్తం మీద ఉంది. కానీ ప్రభుత్వం మాత్రము, పోలీస్ అధికారులు మాత్రము మాకేం తెలియదు అన్నట్టుగా చేస్తారు. ఎందుకంటే ఇది పోలీసులకు కూడా కొంచెం, ఎందుకంటే గంజాయి వాళ్ళు ఏమైనా చేసుకుంటే వాళ్ళ డ్యూటీకి ఏమొస్తా అని వాళ్ళు ఆలోచిస్తారు. దీన్ని లా అండ్ ఆర్డర్స్ సివిల్ తీసుకొని ఈ గంజాయి విషయంలో లా అండ్ ఆర్డర్లో ఒక మంచి సెక్షన్ అనేది పెట్టి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ప్రభుత్వము వాళ్ళకు ఫ్రీ హాస్పిటలైజేషన్ ఇచ్చి గంజాయి అయితే ఎవరైతే తాగి వాళ్ళు చేస్తుర్రో వాళ్ళని ఊరి నుంచి బహిష్కరించే విధంగా ప్రతి ఒక్క ఊర్లో ఇదే విధంగా రియాక్ట్ అయితే మాత్రం గంజాయి అనేది మన రాష్ట్రంలో సమూలంగా నాశనం అవుతుంది.
ఇంతకుముందుకు ఎన్నిసార్లు ఇచ్చారు కంప్లైంట్ మీరు దీనిపైన?
ఇక్కడ నుంచి ఒక 3-4 టైమ్స్ ఇచ్చాము మేము.
ఇక్కడ బెల్ట్ షాపులు కూడా ఉన్నాయని చెప్తున్నారు కదా.
బెల్ట్ షాపులు ఉన్నాయి, అవి కామన్ ప్రభుత్వం నిర్వహిస్తున్నాయే కదా అవన్నీ.